అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. మేషరాశి వారి జాతకుల జీవితంలో జూన్ 26, 27, 28, 29న జరగబోయే మహా అద్భుతం మీ మేషరాశి జాతకుల అయితే మీకు శుభవార్త. రాబోయే 3 రోజులలో జూన్ 26, 27, 28 తేదీన మీ జీవితం ఒక అద్భుతమైన మలుపు తిరగబోతుంది. మీరు ఊహించని విధానంగా మీ ఇంట్లో జరగబోయే మార్పులను చూసి మీ కళ్ళను మీరే నమ్మలేరు. మీ కంటికి కనిపించకుండా, మీకు ఏమాత్రం తెలియకుండా అత్యంత రహితంగా ఒక దైవిక శక్తి మీ జీవితాన్ని, మీ తలరాతను శాసించబోతుంది. ఆ శక్తి ప్రభావంతో మీ జీవితంలో ఎన్నాళ్ళుగా పేరుకుపోయిన సమస్యలన్నీ కూడా పటాపంచలు కాబోతున్నాయి. మీ భవిష్యత్తు బంగారమయం కాబోతుంది. మీరు ఇప్పుడు తెలుసుకోబోయే సత్యం మీ మెదడుకు మాత్రమే కాదు, మీ గుండె కూడా బలంగా తాగుతుంది. మీ ఆత్మను మేలుకొల్పుతుంది. మీ భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసి మిమ్మల్ని విజయపదంలో నడిపించే ఒక దివ్యమైన మార్గాన్ని చూపించబోతుంది. అందుకే దయచేసి ఈ సమాచారాన్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి అక్షరం వరకు పూర్తి ఏకాగ్రతతో వినండి. అప్పుడే మేము మీకు ఏం చెప్పదలుచుకున్నామో, మీ జీవితంలో రాబోయే అద్భుతమైన మార్పు యొక్క స్వరూపం ఏంటో మీకు సంపూర్ణంగా కూడా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మీ మద్దతు తెలియచేయండి. భక్తితో, నమ్మకంతో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మీ ఇంటికి రహస్యంగా వస్తున్న దైవం మీ ఇంటికి ప్రతిరోజు, ముఖ్యంగా గాఢ నిద్రలో మునిగిపోయిన రాత్రిపూట ఒక దైవం అత్యంత రహస్యంగా నిశ్శబ్దంగా వచ్చి వెళ్తుందన్న విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరు? అసలు ఎన్నో లక్షలు ఇల్లు ఉండగా ప్రత్యేకంగా నీ ఇంటికి ఎందుకు వస్తున్నారు? మీకు గనుక తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఆ దైవం ఎప్పటి నుంచో మీ మీద తన కరుణా కటాక్షాలను వర్షిస్తూనే ఉంది. కానీ దానికి మీరు గ్రహించలేక మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా, శారీరకంగా ఎంతో నలిగిపోతున్నామని మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పరమసత్యం తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. మీరు ఇన్నాళ్ళుగా పడిన ప్రతి కష్టానికి, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్టుగా మీకు అనిపిస్తుంది. ఆ నిజం తెలిసిన మరుక్షణం, అయ్యో, ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరంగా సమస్యల పాలు చేసుకున్నామా అని తీవ్రంగా బాధపడతారు. ఈ కష్టాలకు కారణం గ్రహాలు కాదండి, మీ తలరాత కాదండి, ఆ దైవాన్ని గుర్తించకపోవడమే అసలైన సమస్య అని మీకు బోధపడుతుంది. జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు లేడని, ఉంటే గనక ఇంత పక్షపాతంగా వ్యవహరించడని, మా మీద ఎందుకు ఇంత పగపెట్టాడు అని మీరు ఆ భగవంతుణ్ణి తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉంటే ఉంటాయి. కానీ మీ ఆవేదన, మీరు పలికిన ఆ మాట ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఆ నిజం గ్రహించిన తర్వాత మీరు మోకాళ్ళ వంగి ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు. మేషరాశి వారి స్వభావం దైవానుగ్రహం. జ్యోతిష శాస్త్రంలోని 12 రాశులలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. మేషరాశి వారి గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటే మీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. ఈ రాశి అధిపతి అయిన కుజుడి ప్రభావం వలన మీలో ధైర్యం, పట్టుదల, శక్తి సామర్థ్యాలు మిగతా వారి కంటే కూడా ఎక్కువగా ఉంటాయి. కొండంత కష్టాన్ని అయినా సరే ఎదుర్కొనే గుండె ధైర్యం మీ సొంతం. మీకు తెలివితేటలు చాలా చాలా ఎక్కువ. ఏ విషయాన్నైనా సరే ఇట్టే గ్రహించగల శక్తి మీకు ఉంటుంది. అయితే ఒకసారి మీ అగ్నిపర్వతం లాంటి కోపం మిమ్మల్ని అనవసరమైన ఇబ్బందులలోకి నెడుతుంది. కానీ మీ కోపం ఎంత త్వరగా వస్తుందో అంతే త్వరగా కరిగిపోతుంది. మీ మనసు చిన్నపిల్లల మనసులాగా స్వచ్ఛమైనది, వెన్నలాంటిది. కల్మషం లేని ప్రేమను పంచడంలో మీరు ఎల్లప్పుడూ ముందుంటారు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆచితూచి 10 సార్లు బాగా ఆలోచించి తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాల వల్ల కలిగే తీవ్రమైన నష్టాలు మీకు బాగా తెలుసు. అందుకే మీ నిర్ణయాలు చాలా వరకు విజయవంతం అవుతాయి. మీ సూటి అయిన మాటలతో, నిజాయితీతో కూడిన ప్రవర్తనతో అందరినీ సులభంగా ఆకట్టుకుంటారు. చూడడానికి చాలా ప్రశాంతంగా, గంభీరంగా కనిపించిన మీ లోపల ఒక గొప్ప సంకల్ప బలం, ఒక అగ్నిపర్వతం దాగి ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మొండితత్వం మీది. బయటకు ఎప్పుడు నవ్వుతూ ధైర్యంగా కనిపించిన లోపల ఎంతో బాధతో లెక్కలేని బాధ్యతలను ఒక బండరాయిలా మోస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచే ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొని పెరిగారు. కుటుంబ బాధ్యతలు చాలా చిన్న వయసులోనే మీ భుజాలపైన వేసుకున్నారు. మీ జీవితంలో మీరు ఎవరికి అన్యాయం చేయాలని ఆలోచన కూడా చేయరు. మీ పని మీరు చేసుకుంటూ ఎవరి జోలికి వెళ్లకుండా ముందుకు సాగిపోతారు. రాబోయే శుభగడియలు జూన్ 26, 27, 28 తేదీలలో ఈ రాబోయే 3 రోజులు జూన్ 26, 26, 27, 28. మీ రాశ్యాధిపైన కుజుడు అత్యంత బలపడడం వల్ల మీకు అదృష్టం తలుపు తట్టబోతుంది. మీరు ఏ పని ప్రారంభించినా కూడా అందులో విజయం సాధిస్తారు. దైవానుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండడం వలన మీరు వేసే ప్రతి అడుగులోనూ మీకు మంచే జరుగుతుంది, శుభమే కలుగుతుంది. ఇంతకాలం మీరు చిందించిన ప్రతి ఒక్క చెమట చుక్కకు, మీరు కాసిన ప్రతి కన్నీటి బొకుట్టుకు ఇప్పుడు సరైన ప్రతిఫలం లభించబోతుంది. అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు మీ పైన ఉంటాయి కాబట్టి ఎలాంటి ఆందోళన చెందకుండా ధైర్యంగా ముందుకు సాగండి. మేషరాశి వాళ్ళ మీద దైవానుగ్రహం అంతగా ఉండడానికి అసలైన కారణం ఏంటంటే వీళ్ళు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. మేషము అంటే మేక. మేక ఎంత అమాయకత్వంగా, ఎంత తెలివిగా, ఎంత మొండిగా ఉంటుందో అలాగే ఈ రాశి వాళ్ళు కూడా చాలా తెలివిగా ఉంటారు. వీళ్ళలో అమాయకత్వం, మంచితనం, మొండితనం, కోపం ఇలా అన్ని రకాల లక్షణాలు కలగలిసి ఉంటాయి. మీరు చాలా ప్రేమతో కలిగి ఉంటారు. మీరు ఎవరినైనా సరే మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ప్రాణం కన్నా కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. అలాగే గుడ్డిగా నమ్ముతారు. వీరికి ఎవరికైనా సరే సహాయం చేయాలనే తపన, అటువంటి మనస్తత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వీరికి లేకపోయినా సరే ఎదుటివారి కష్టాన్ని చూసి చలించిపోయి ఎవరికో ఒకరికి సహాయం చేయాలనే గొప్ప మనస్తత్వం వీరికి ఉంటుంది. ఒకవేళ వీరికి తినడానికి లేకపోయినా, చేతిలో ఒక ముద్ద అన్నం ఉన్న ఆ ఒక్క ముద్దలోని సగం ముద్దను ఆకలితో ఉన్న వారికి పెట్టేటువంటి ఉదార స్వభావం వీరిది. వీరిలో ఉన్న ఈ మానవత్వం, ఈ మంచితనం వల్ల వీరి మీద దైవానుగ్రహం, దైవ అనేటివి చాలా పుష్కలంగా ఉంటాయి. వీరి జీవితంలోనే చాలా కష్టాలు పడ్డటువంటి మనుషులు. చూడండి, మేక పగలంతా కూడా అడవులలో తిరిగి కష్టపడి తన ఆహారాన్ని తాము ఎలాగైతే సంపాదించుకుంటుందో అలాగే మేషరాశి వారు కూడా పగలంతా కష్టపడి తమ శక్తి మేరకు కష్టపడి సంపాదించుకున్నటువంటి ప్రతి రూపాయిని సొంతంగా గౌరవంగా వాడుకుంటారు. కానీ పాపం ఈ మేషరాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అదే స్థాయిలో ఉంటాయండి. నిజానికి కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరు. అలాగే మేషరాశి వ్యక్తులు కూడా కష్టాలంటివి చాలా చాలా ఉంటాయి. ఎన్నో రకాలుగా వీరు కింద పడి దెబ్బలు తిని మళ్ళీ పైకి లేచినటువంటి ధీరులు. వీరికి ఈ దారుణమైన పరిస్థితులు రావడానికి కారణం వారి మంచితనమే, వారి చుట్టూ ఉన్న స్వార్థమైన పరులైన మనుషులే. ఈ మేషరాశి వారు తమ జీవితంలో పాఠ్యపుస్తకాల ద్వారా నేర్చుకున్నటువంటి పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్నటువంటి మనుషులు నేర్పినటువంటి కఠినమైన గుణపాఠాలే ఎక్కువ. మీ గుండె వెన్నెలాంటిది, చాలా సున్నితమైనది. అందుకే చిన్న చిన్న విషయాలకి తీవ్రంగా గాయం వస్తుంది. చిన్న వయసు నుంచే డబ్బుకు సంబంధించినటువంటి తీవ్రమైన ఇబ్బందులు కానివ్వండి, పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు కానివ్వండి, కొన్ని అయితే మీరు ప్రాణం కన్నా ఎక్కువగా నమ్మిన వారు సృష్టించిన వారే బాధలు కానీ, వారు చేసిన ఘోరమైన అవమానాలు కానివ్వండి, మీ గుండెకు బలంగా సువల్లాగా తగులుతున్నాయి. నలుగురిలో తలెత్తుకొని తిరగలేని పరిస్థితి ఏర్పడింది. మీ ఆత్మవిశ్వాసం పూర్తిగా సన్నగిల్లింది. ఇలాంటి పరిస్థితుల్లోనే మీరు ఒంటరిగా ఒక గదిలో కూర్చొని నాకెవరు లేరు, నా కష్టాన్ని నా బాధను అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఒక్కరు కూడా లేరు అని తీవ్రంగా బాధపడతారు. ఆ సమయంలో మీకు దైవం మీద కూడా నమ్మకం సన్నగిల్లుతుంది. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నేనే పాపం చేశాను, ఎవరికి అన్యాయం చేయలేదే అని ఆ భగవంతుని నిందించిన సందర్భాలు కూడా మీరు జీవితంలోనే అనేక ఉంటాయి. మీ ఇంట్లో కొలువైన మహాదేవుడు కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ ఒక మహాదేవుడు మీ ఇంట్లోని మీ చుట్టూనే తిరుగుతుంది. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్తు ఆ కైలాసవాసుడైన మహాశివుడు. అవును, శని భగవానుడికి అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే, ఆ లయకారుడే మీ మీద తన సంపూర్ణ కరుణా కటాక్షాలను చూపిస్తున్నాడు. మీరు ఎన్నిసార్లు ఆయన నుండి నిందించినా ఆయన మిమ్మల్ని ప్రేమతో క్షమించి తన బిడ్డలుగా చూసుకుంటున్నారు. మీరు పడుతున్న కష్టాలకి, మీరు చూపిస్తున్న సహనానికి, మీలో ఉన్నటువంటి మానవత్వానికి, మీ నిజాయితీకి, మీ ధర్మానికి మీ ఆ త్రినేత్రుడు ఆ మహాదేవుడు మెచ్చాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అభేద్యమైన రక్షణ కవచంలాగా మీకు అందిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి రూపంలో మీ ఇంటికి ప్రతిరోజు వస్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు త్రుటిలో తప్పిపోయి ఉంటాయి. ఒకసారి ప్రశాంతంగా ఏకాంతంగా కూర్చొని మీ గతాన్ని వెనక్కి తిరిగి చూసుకోండి. మీరు ఎదుర్కోబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, ఘోరమైన అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచక్యంగా ఎవరికి తెలియకుండా బయటపడేస్తాడు. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా ఉండేవారు కాదు. ఈ మధ్యకాలంలో మీకు కాస్త కూస్తో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆగిపోయిన పనులలో నెమ్మదిగా పురోగతి కనిపిస్తుంది అంటే దానికి ఏకైక కారణం ఆ మహాశివుడి కృపా కటాక్షాలే. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే దైవం ఎప్పుడు తన నిజ రూపం ముందుకు రాదు, మనతో మాట్లాడదు. నాలాంటి మాటల రూపంలోనూ లేదా ఏదైనా ఒక శుభ సంకేతం రూపంలోనూ ఒక మంచి ఆలోచన రూపంలోనూ తన ఉనికిని, తన ఆశీస్సును మనకు తెలియజేస్తుంది. మహాశివుడిని ఆరాధించే విధానం మీ జీవితంలో పాతుకుపోయిన సమస్యలు ఇక శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాశివుడిని పూర్తి నమ్మకంతో హృదయపూర్వకంగా ఆరాధించడం ప్రారంభించాలి. ఆ దైవం ఎవరో తెలిసినందుకు మీ గుండె ఇప్పుడు సంతోషంతో, ఆనందంతో నిండిపోతుంది కదూ. ఎందుకంటే మేషరాశి వారికి కష్టాలను, నష్టాలను ఇచ్చే శని భగవానుడి శాంతింపచేయగల ఏకైక శక్తి ఆ మహాశివుడికి మాత్రమే ఉంటుంది. మేషరాశి వారు సహజంగానే పుట్టుకతో శివభక్తులై ఉంటారు. లేదా వారి మనస్తత్వం, వారి ఆలోచన విధానం, వారి నిజాయితీ శివుడి తత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన బిడ్డలుగా భావించి ప్రత్యేకంగా గమనిస్తున్నాడు. మీరు కావాలి అంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాలలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు లేదా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం, ఒక ప్రశాంత వాతావరణం ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధభరితమైన విభూది వాసన రావడం కానీ, గుడిలో గంటల శబ్దం మెల్లగా వినిపించినట్టు కానీ, కర్పూర వాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. అవేవి మీ భ్రమ కాదు, అవి మీ ఊహలు కాదు. సాక్షాత్తు ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నా అనడానికి అవే స్పష్టమైన బలమైన సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, లక్షలు ఖర్చు పెట్టే యాగాలు, హోమాలను ఏమీ కోరుకోవడం లేదు. కేవలం మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనస్సుని మాత్రమే కోరుకుంటున్నాడు. మీరు చేయాల్సిందల్లా కూడా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న ఆ మహాదేవుడి పటానికి లేదా శివలింగానికి నమస్కరించుకొని ఓం నమః శివాయ అనే శక్తివంతమైన పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు కనీసం 108 సార్లు జపించవచ్చు. ఇలా చేయడం వల్ల మీ మనసులోని అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు, ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, అపారమైన ఆత్మవిశ్వాసం మీలో కలుగుతాయి. అలాగే అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, లేదా ప్రతి సోమవారం రోజు కానీ, లేదా శనివారం రోజు కానీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఒక రాగి చెంబును స్వచ్ఛమైన నీరు తీసుకొని ఆ స్వామికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక బిల్వపత్రమైనా సరే భక్తితో సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, మీ బాధలను, మీ కోరికలను ఆ స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా మీ మొర ఆలకిస్తాడు. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయనే తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు, తెలియక చేసిన పాపాలను హరించి మీకు సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాత మీ జీవితంలోని ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చూసి మీరే ఆశ్చర్యపోతారు. దైవ సంకేతాలు, కులదేవత ఆరాధన. మీరు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి అగాధమైన నిరాశలో ఉన్నా సరే, ఏ దారి కనిపించిన స్థితిలో ఉన్నప్పుడు ఒక క్షణం కళ్ళు మూసుకొని ఆ మహాదేవుడిని మనస్ఫూర్తిగా తలుచుకుంటే చాలు. మీకు తెలియకుండానే మీలో నుంచి ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. మీకు వచ్చే ఆ గొప్ప ఆలోచనలే పరమేశ్వరుడి యొక్క సంకేతాలుగా భావించండి. అలాగే మీరు మరొక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీరు ఇంటి కులదేవతను కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ విస్మరించకూడదు. మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే మీ కుటుంబ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. ఆ కులదేవత ఫోటోను కూడా మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉండండి. కులదేవతలకు అమావాస్య తిథి అంటే చాలా చాలా ఇష్టం. ఆ రోజున వారి శక్తి రెట్టింపు అవుతుంది. కాబట్టి ప్రతి అమావాస్యకి ఒక్కొక్క రకమైన నైవేద్యం చొప్పున వరుసగా 11 అమావాస్యలకు మీకు ఖచ్చితంగా మీ కులదేవతను నైవేద్యం సమర్పించారు అంటే మీకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరి మీకు ఏమి అవసరమో ఆ కులదేవత ఏం తెలుసుకుని మరి మీకు ప్రసాదిస్తుంది. వీలైతే మీ కులదేవత పేరేమిటో కామెంట్ బాక్స్లో భక్తితో కామెంట్ చేయండి. తద్వారా శక్తి మరింత ఉత్తేజితం అవుతుంది. కులదేవత అనేది మన వంశానికి మూలస్తంభం లాంటిది. వారిని మర్చిపోతే మనం వేరు లేని చెట్టులాగా బలహీన పడిపోతాం. రాబోయే అద్భుతాలు, సకల శుభాలు కులదేవత మరియు ఆ మహాశివుడి ఆశీస్సులు మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో మరెవరికీ ఉండదు. మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు, మీకు తెలియకుండానే హాని చేయాలనుకునే దుష్ట శక్తులు, మీ మీద ప్రయోగించే చేతబడులు మీ దరిదాపులకు కూడా రాలేవు. వారిని చెడు ప్రయత్నాలన్నీ కూడా బురదలో పోసిన పన్నీరై వారికి 1000 రెట్లు అధికంగా ఎదురు తిరుగుతాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో అఖండ విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ చేతిలో ధనం ఎప్పుడూ నిలకడగా ఉంటుంది. అనవసర ఖర్చులు పూర్తిగా తగ్గిపోతాయి. అన్నిటికంటే కూడా ముఖ్యంగా మీకు అమూల్యమైన, ఎంతో విలువైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలోని చిరకాలంగా ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోయి అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా, ఐకమత్యంగా ఉంటారు. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మీ దాంపత్య జీవితం ఆనందమయం అవుతుంది. కాబట్టి మీరు ఏ దేశంలో ఉన్నా, ఎన్ని పనుల్లో తలమునకలై ఉన్నా సరే ఈ రెండు చిన్న పనులను మాత్రం అశ్రద్ధ చేయకండి. ఆ మహాశివుడిని మీ మనసులో నిలుపుకొని ప్రతి పనిని ప్రారంభించండి. ప్రతిరోజు ఓం నమః శివాయ అని జపించండి. మీ కులదేవతను పూజించటం, స్మరించుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈ రెండు శక్తులే మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథులు. ఈ పరమసత్యం తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందో చూసి మీరే ఆనందపడతారు. అయ్యో, ఇన్నాళ్ళు మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడిన మహాదేవానికి మేమేమి చేయలేకపోయామే అని బాధపడతారు. కానీ ఎప్పటికైనా సత్యాన్ని గ్రహించారు కాబట్టి మీ జీవితం అంతా కూడా శుభమే జరుగుతుంది.
అంతా మంచి జరుగుతుంది. ఆ మహాదేవుడు మీ పాపాలను, మీ కర్మ ఫలాలను, మీ జాతక దోషాలను అన్నింటినీ కూడా తొలగించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయాల్సిందల్లా కూడా భక్తితో, నమ్మకంతో, స్వచ్ఛమైన మనసుతోటి ఆయనను శరణు వేయండి. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు తిరగనేది ఉండదు. మీరు అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ అగ్రగామిగా నిలుస్తారు. కాబట్టి మహాశివుడితో పాటుగా మీ కులదేవత యొక్క ఫోటోను మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం వల్ల కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకున్నటువంటి కష్ట నష్టాలు, బాధలు, దుఃఖాలు, దరిద్రాలు కూడా పటాపంచలైపోతాయి. మీ ఇల్లు ఆనంద నిలయంగా మారుతుంది. వీలైతే మీ కులదేవత పేరు ఏమిటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అర్థమైంది కదండి మేషరాశి వారి జీవితంలో జరగబోతున్న అసలు సిసలైన అద్భుతం ఏంటో. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీ మనసును తాకితే, మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ మద్దతును మాకు తెలియజేయండి. మీరిచ్చే ఆ ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది మీలాంటి మేషరాశి మిత్రులకు చేరుతుంది. వారు కూడా ఈ అద్భుతమైన నిజాన్ని తెలుసుకొని నిరాశ నిస్పృహలకు నుంచి బయటపడి వారి జీవితాన్ని మార్చుకోవడానికి ఒక కారణమవుతారు. ఒకరికి మంచి చేయడం వల్ల మనకు అంత మించిన మంచి జరుగుతుందనే దైవ నిర్ణయం. కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి మీ మంచి మనస్సును, మీ ఉదార స్వభావాన్ని చాటుకోండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మహాశివుడి, కులదేవత యొక్క పరిపూర్ణ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఆలస్యం చేయకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి ఆధ్యాత్మిక వీడియో మీకు అందరికంటే ముందుగా మీ ఛానల్ ద్వారా మీ జీవితానికి ఉపయోగపడే మరెన్నో గొప్ప విషయాలను, గ్రహ సంచార ఫలితాలను, శక్తివంతమైన పూజా విధానాలను, ఆధ్యాత్మిక రహస్యాలను మీరు తెలుసుకోవచ్చు. ఈ సమస్యలన్నిటికీ కూడా సులభమైన, శక్తివంతమైన పరిష్కార మార్గాలను కనుగొనవచ్చు. కాబట్టి ఒక లైక్తో మీ మద్దతును అందించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.